హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు మీకు ఒకటి చూపించబోతున్నాను. అదేంటంటే రీసెంట్గా మా తమ్ముడు మనీ సేవింగ్ బాక్స్ అని ఒకటి తీసుకున్నాడు అనమాట. సో ఏంటంటే తనకి ఏదో మనీ ఇప్పుడు ఏదో అవసరం ఉంటుంది, దాన్ని బ్రేక్ చేస్తున్నాడు. నేను చూస్తున్నాను కానీ నేను చూస్తున్నాను అన్న సంగతి తనకు తెలియదు. నాకైతే బాధ అనిపిస్తుంది, ఎందుకంటే తను ఏదో డ్రీమ్ కోసం తను అనుకున్నది సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పి మనీ ఎలాగో మనం మంత్లీ శాలరీలో మనం ఎలాగో సేవ్ చేయలేము, మనీ మేక్స్ ఎవ్రీథింగ్ అంటారు కదా, అలానే ఇప్పుడు తన అవసరం కొద్దీ తను తన్ని బ్రేక్ బాక్స్ని బ్రేక్ చేస్తున్నాడు. అది ఎలా బ్రేక్ చేస్తున్నాడు ఏంటో తను ఆల్రెడీ బ్రేక్ చేస్తున్నాడు, చూ ఓపెన్ చేస్తున్నాడు. నేను అది మీకు ఒకసారి చూపిస్తాను వీడియో ద్వారా, ఒకసారి చూద్దాం. తమ్ముడు ఏం చేస్తున్నావురా? ఏం ఎందుకు అది ఓపెన్ చేస్తున్నావు?
ఇదే యాక్చువల్గా నా డ్రీమ్ ఒకటి ఉండే, ఆ డ్రీమ్ కోసం నేను ఇది ఈ బాక్స్ కొన్నా.
అవును చెప్పావు, చూసాను నేను కూడా.
సో నా డ్రీము ఫిల్ చేద్దామని చెప్పేసి కొని సేవ్ చేసిన. బట్ నాకు ఇప్పుడు చాలా అర్జెంట్ అమౌంట్ కొంత అవసరం ఉంది, అందుకని చెప్పేసి నేను బ్రేక్ చేస్తున్నా. ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నావు మరి?
బాధ అనిపించట్లేదా? <laughs> నేను మెమొరబుల్గా ఉంటుంది. అసలు అమౌంట్ ఎంత అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేద్దామని.
నేను అనుకున్న డ్రీమ్ అంటే దీనిది దీన్ని capacity one lakh. So one lakh తీసినప్పుడు వీడియో తీస్తే బాగుండేది.
చూద్దాం ఇప్పుడు ఎంత అవుతుంది అనేది కూడా. మనం ఇది మనం డైలీ సేవ్ చేసిన మనీ కాబట్టి ఇది కూడా మనం సక్సెస్ అయినట్లే. చూ నువ్వు ఎలా ఎంత అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
నేను ఒక టెన్ థౌసండ్ చేంజ్ మేబీ.
నేనే నేను ఎక్స్పెక్ట్ చేయనా?
చెప్పు.
నేను ఒక మోస్ట్లీ ఒక సెవెన్ థౌజండ్ అనుకుంటున్నా. అంటే త్రీ మంత్స్ అవుతుంది కదా, త్రీ మంత్స్ అవుతుందా?
త్రీ మంత్స్ కాదు,
ఎప్పుడు ఓపెన్ చేసావు? అది ఎప్పుడు తీసుకున్నావు?
ఇది ఫిఫ్త్ ఇది ఫిఫ్త్ మంత్ కదా.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేసావు?
నేను థర్డ్ మంత్ ట్వంటీ టూ నుంచి స్టార్ట్ చేసిన, అంటే ఆల్మోస్ట్ వన్ మంత్ అంటే టూ మంత్స్ వేసుకో.
త్రీ టూ మంత్స్ అవుతుంది. అవును, two months monthly three thousand వేసుకున్నా సరే, త్రీ ఫైవ్ వేసుకున్నా సెవెన్ థౌసండ్.
అంటే నా దగ్గర ఇప్పుడు త్రీ హండ్రెడ్ ఉన్నాయి అనుకో, త్రీ హండ్రెడ్ వేసే వేసేవాడిని. వన్ హండ్రెడ్ ఉంటే one hundred, two hundred two hundred, అంటే ఎవ్రీడే మానుకోకుండా దీంట్లో వేసేవాడిని.
నువ్వు ఓపెన్ చేస్తుంటే నాకెందుకో బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నీ డ్రీమ్ కోసం ఓపెన్ నువ్వు సేవ్ చేసుకున్నావు కాబట్టి ఆ డ్రీమ్ ఏంటో నాకు చెప్పలేదు, సస్పెన్స్ఫుల్ అని చెప్పావు అప్పుడు ఓపెన్ మీరు నువ్వు మనీ వేసేటప్పుడు. కానీ ఇప్పుడు మధ్యలోనే బ్రేక్ చేస్తున్నావు కదా, నాకైతే బాధ అనిపిస్తుంది.
నాకు కూడా బాధ ఉంది, బట్ ఇప్పుడు నాకు అమౌంట్ మనీ నేడు చాలా అవసరం.
ఉమ్,
సో తప్పనిసరి బ్రేక్ చేద్దాం. అంతకుముందు మ్యూచువల్ ఫండ్స్లో కూడా అట్లా అమౌంట్ పెట్టిన,
ఉమ్,
చాలా అమౌంట్ పెట్టిన, అవసరం వచ్చి అవి కూడా డ్రా చేసిన. సో సేవ్ సేవ్ చేయడం నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి.
ఉమ్,
బట్ ఇక అవసరం వచ్చినప్పుడు తప్పదు, ఎవరినో అప్పడిగి వాళ్ళని బతిలాడి ఎందుకు అని అనిపించింది నాకు. అంతే కదా, మనం అడిగినాం అనుకో,
అవును. ఉమ్.
నేను ఇంత అమౌంట్ దాచినా అనిపిస్తుంది ఇప్పుడు.
<laughs>
అంటే డే డే నేను వేసింది వన్ హండ్రెడ్ టూ హండ్రెడే కదా, చూస్తే ఇంత దాచినా అనిపిస్తుంది.
ఉమ్.
అదే వన్ ల్యాక్ అయితే ఇంకేం,
ఆ చిన్న బాక్స్ లో ఇంత అమౌంట్ పట్టిందా?
ఇది ఇంకా పడితే వన్ ల్యాక్, ఇది వన్ ల్యాక్ ఇది.
అవునా? ఓ నైస్.
చూద్దాం ఎంత అయితే. అయితే ఫైవ్ హండ్రెడ్ తక్కువ, ఎందుకంటే ఎప్పుడో మన అంత ఏదో క్యాజువల్గా సేవ్ చేద్దాం మనము. ఈ అంత అంటే మనం డైలీ కూలీ పోతే వస్తే అట్లా సేవ్ చేసేది మంత్లీ, మనకి మంత్లీ జీతం కదా నాకు.
అవును. ఉమ్,
సో అట్లా కాకపోయినా సరే నా దగ్గర ఎప్పుడు ఉంటే అప్పుడు రెగ్యులర్గా hundred two hundred small saving అన్నట్టు.
ఉమ్. సరే, టోటల్ కౌంట్ చేయి, ఎంత ఉందో నాకు చెప్పాలి. తమ్ముడు చేసేసావా?
ఓకే,
కౌంట్ చేసినావా?
లేదు ఇప్పుడు దాకా ఇవి పెట్టిన కౌంట్.
ఉమ్, సెట్ చేసినావా?
ఎందుకో స్మైల్ చేస్తాడు తమ్ముడు. ఎక్స్పెక్ట్ చేసిన కంటే ఎక్కువ ఉండుంటాయి నాకు తెలిసి, అందుకే స్మైల్ చేస్తాడు. గెస్ చేద్దాం. How much?
నువ్వెంతన్నా?
నేను సెవెన్ థౌజండ్ అన్నా. ఎంతున్నాయి చెప్పు.
నువ్వన్నాక డబుల్కి కొద్దిగా ఎక్కువ ఉన్నాయి.
డబల్కి కొంచెం ఎక్కువ అంటే
లే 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 డబుల్ కాదు, ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కరెక్ట్గా.
ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడా? ఏంటి ఇంత షార్ట్ టైంలో?
షార్ట్ టైం ఏముంది, మంత్కి సిక్స్ థౌ మంత్కి సిక్స్ థౌసండ్
టూ మంత్స్. అవును గ్రేట్, కానీ ఇంత తక్కువ టైంలో ట్వెల్వ్ థౌజండ్ అంటే నాకు తెలిసి great.
small saving. Okay, ఎందుకంటే అట్లా ఇక అట్లా పెట్టుకోవద్దు, ఎప్పుడు అవసరమైతే అప్పుడు డ్రా చేస్తాను, అదే అంటారు బ్రేక్ చేస్తాను.
Next ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? అంతేనా? కానీ వన్ ల్యాక్ మాత్రం పూర్తి చేయాలని కోరుకుంటున్నా.
Thank you.
Okay.